ఈ తాడుకు లాగిన పాములు కరిస్తే చాలా చాలా నొప్పిగా ఉంటుంది. ఒక్కోసారి ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంటుంది. అంత డేంజర్ ఈ సముద్రంలో ఉండే పాములు అయితే. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక లైక్ కొట్టుకోండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మా చిన్నాన్న అయితే తాడు లాగుతున్నాడు. ఇప్పుడైతే ఒక బొంతు చేప అయితే లాగింది, చూస్తున్నారు కదా. ఈరోజు అయితే సముద్రం చాలా చాలా ప్రశాంతంగా ఉంది, నీట్గా నీలంగా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇప్పుడైతే ఒక మంచి పెద్ద చేప ఎత్తుతున్నాను చూడండి. అది చూసారా, దీన్ని అయితే మేము ఎర్రప్పలని అంటాము. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా రేటు కూడా ఉంటుంది, చాలా మంచి చేప అది. అలాగే ఇంకో చేప కూడా వస్తుంది, దాన్ని అయితే నేను ఊకేస్తున్నాను. ఊకేసి అయితే ఎత్తాలి, కొద్ది పెద్ద చేప అది. చూస్తారు కదా మీరే పైకి వచ్చినప్పుడు. తెలిస్తే దాన్ని నేమ్ కామెంట్ చేయండి. ఇది కూడా చాలా చాలా రేటు ఉంటుంది ఆ చేపలు అయితే. ఈ చేపల కోసం అయితే మేమైతే ఇక్కడ వేట చేస్తున్నాం. మాకైతే ఈరోజు చాలా మంచి చేపలు లాగాయి. గొల్లార్లు, బొంతులు, అలాగే ఎర్ర చేమర్లు, ఎప్పళ్ళు అన్నీ చాలా మంచి చేపలు అయితే లాగాయి. ఇవన్నీ చూపిస్తాను చూడండి ఇప్పుడు మీకు. ఈ చేపల కోసం అయితే మేమైతే తాడు మొత్తాన్ని అయితే ఒక పెద్ద పెద్ద రాపుల మీద అయితే వేయాలి. రాపులు అంటే ఇక్కడ బయటకి ఏం కనిపించవండి. రాపులు అనేవి అంటే సముద్రం లోపల ఉంటాయి, పెద్ద పెద్ద కొండలు పర్వతాల లాగా అయితే ఉంటాయి. ఈ రాళ్ళు అయితే ఎక్కువ తగిలేయడం వల్ల అయితే మా తాడు అయితే ఇప్పుడు తెగిపోయింది. అదైతే వేరే తాడు వేరే కట్ట ఉంటుంది కదా, ఆ కట్ట దగ్గరికి అయితే ఎనుక్కొని అయితే ఇప్పుడు వెళ్తున్నాము. అది మళ్ళీ దొరికింది. రాళ్ళు ఫుల్గా తగిలేయడంతో అది అస్సలు పైకి రావట్లేదు. ఇద్దరు అయితే మా వాళ్ళు లాగుతున్నారు చేతి గ్లౌజులు వేసుకొని. చాలా చాలా గట్టిగా ఉంటుంది, చాలా ప్రమాదం కూడా. ఎందుకంటే కొద్ది తేడా అయినా సరే ఆ గాలాలు అనేవి గుచ్చేసుకుంటాయి అనమాట. ఎంత కష్టమైనా మా వాళ్ళు అయితే చాలా ఇష్టంతో చేస్తారు. ఎంత రిస్క్ అయినా సరే మా మత్స్యకారులు అయితే అదే ఎంత ఇష్టంగా చేపలు ఎక్కువ లాగితేనే చేస్తారు. ఎక్కడో ఇంకో ఎర్ర చేప అయితే కనిపిస్తుంది కదా చూడండి. మా వాడైతే ఇంకేదో చేప ఎత్తున్నాడు, చేప ఇంకేం కనిపించలేదు. ఇప్పుడు చూడండి పైకి ఎత్తున్నాడు. ఏ చేప ఒకసారి పైకి వచ్చిన తర్వాత చూడండి, అది మళ్ళీ ఎర్ర చేమర లాగింది. అదే ఎర్రప్పలు అంటారు కదండి, ఆ ఎర్రప్పలు అయితే లాగింది. రెడ్ స్నాపర్ అంటారు దాన్ని అయితే ఇంగ్లీష్లో. ఇప్పుడైతే మేము ఎండ ఎక్కువగా ఉందని అయితే పైన తరప ఒకటి కట్టేసాం. మా వాడైతే ఆ చేపను అయితే మళ్ళీ చూపిస్తాం మీకు. ఎన్నెన్ని చేపలు ఏ చేపలు లాగా అవన్నీ చూపిస్తాను చూడండి.
మనకైతే ఈ రోజు 5 రోజులు అయ్యాయి. 5 రోజుల వరకు అయితే పెద్ద చేపలు అయితే లాగలేదు, కానీ ఈ రోజు అయితే మంచి చేపలు అయితే లాగాయి. చూడండి, ఇది ఒక బొంతి చేప అంటారు, ఎంత ఉందో. ఇది చాలా ఎక్కువ రేట్ ఉంటది, కేజీ 380-400 వరకు ఉంటది. చాలా బాగుంటాయి ఈ చేపలు. ఈ చేపల కోసం అయితే మేమైతే 2 రోజులు బట్టి యాడ్ చేస్తున్నాము, కానీ పెద్ద లాగట్లేదు. ఈ రోజు అయితే లాగే పర్లేదు. ఇది అయితే గొల్లర్ చేప అంటారు, ఇది కూడా కేజీ 250-300 వరకు ఉంటది. చాలా మంచి చేపలు. ఇవి అయితే చేతాడు కూడా లాగుతాయి, దాని గురించి కూడా కాస్తాము. అది కాసినప్పుడు అయితే వెలగలాగే అయితే మీకు ఫుల్ వీడియో అయితే మళ్ళీ పెడతాను. అవి కాకుండా చిన్నవైతే బొంతి చేపలు కూడా లాగే చూస్తున్నారు కదా, బొంతి చేపలు ఇవైతే వండుకుంటే చాలా బాగుంటాయి. ఈ రోజు కూడా మేమైతే ఇవే వండుకున్నాం తినడానికి తర్వాత. అలాగే ఇది ఈ చేపలు ఏమంటారు నాకు కూడా తెలియదు, ఒకసారి చూడండి ఎలా ఉందో ఈ చేప పేరు. ఈ చేప పేరు మీరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే పెద్ద చేపలు చిన్న చేపలు కంటే కలబెట్టి అయితే చాలా ఎక్కువ చేపలు అయితే మనకి లాగే. చూస్తున్నారు కదా ఎన్ని చేపలు లాగాయో.
ఈ చేపలన్నీ ఈ తాడుకైతే లాగాయి చూడండి. ఈ తాడుకే మేము వేసిన తాడు అయితే ఇది. ఈ చేపలన్నీ ఇదైతే తాడు అయితే మా వాళ్ళు ఇప్పుడైతే తోడుతున్నారు. తాడు ఈ కమ్ములు ఉన్నాయి కదా, ఈ కమ్ములకి అయితే ఎర్రలు కుట్టేసి అయితే మేము వేస్తాము, దానికైతే లాగుతాయి. ఇప్పుడైతే మా మామ అయితే దానికైతే బద్దకైతే తగిలిస్తున్నాడు. ఒకసారి చూడండి, చూస్తున్నాను కదా ఎన్ని చేపలు లాగాయి. ఒకసారి ఇదని చూపించు. చూడండి ఎన్ని చేపలు లాగాయో. ఇప్పటికైతే 2 పదుల తాడు అయితే వచ్చింది, మిగతా తాడు మొత్తం అయితే నీటిలో ఉంది. దాని గురించి అయితే మొత్తం వచ్చిన తర్వాత అయితే ఎన్ని చేపలు లాగాయి నేను అయితే వీడియోలో తర్వాత కూడా పెడతాను.
ఈరోజు లాగిన చేపలన్నీ అయితే మా వాళ్ళు అయితే కోల్డ్ రూమ్లో అయితే వేసేస్తున్నారు. అదేనండి ఐస్ రూమ్. ఐస్ రూమ్లో అయితే వేస్తారు. ఫస్ట్ అయితే ఒక కానల్లాగా ఉంటాయన్నమాట. ఆ కానల్లో కిందనైతే కొంత ఐస్ వేసుకొని దాని మీద అయితే చేపలు వేసి మళ్ళీ దాని మీద అయితే ఐస్ వేసి మళ్ళీ దాని మీద అయితే చేపలు వేస్తారు. అలా ఆ కాన నిండినంత వరకు అయితే అలా ఐస్ వేసుకుని అలా 30 రోజులు అయితే స్టోర్ చేస్తాం. 30 రోజులు అంటే 28, 29 రోజులు అయితే స్టోర్ చేసి తర్వాత అయితే చేపలు అయితే దించేసి కిందకి ఇచ్చేస్తాం అనమాట. వీటిలో మేము యాడ్ చేసే అన్ని రోజులు అయితే ఇలానే మేమైతే చేపలన్నీ స్టోర్ చేస్తాం. ఈ చేపలన్నీ ఎలా స్టోర్ చేస్తారు ఎలా అని దాని గురించి ఫుల్ వీడియో చేయాలంటే కింద కామెంట్ చేయండి, మళ్ళీ చేస్తాను ఖచ్చితంగా.